హలో అండి, అందరికీ నమస్కారం. సో ఇవాళ ఒక స్పెషల్ డెజర్ట్ చేసుకుందాము. ఆ డెజర్ట్ పేరు ఏంటంటే రాగి న్యూట్రిషియస్ రాగి కేక్ అన్నమాట. రాగి బ్రౌనీ కేక్ అని ఆల్రెడీ మామయ్య చెప్పారు మీకు వీడియోలో. దాని ప్రొసీజర్ నేను ఇప్పుడు చూపిస్తున్నాను. సో బేసికలీ దానికి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ ఏంటో చెప్తాను. ఒకటి మెయిన్ ఇంగ్రీడియంట్, ఇందులో హీరో ఇంగ్రీడియంట్ ఏంటంటే రాగి. హీరో ఇంగ్రీడియంట్ ఎందుకన్నానంటే it is very very rich in iron. రాగి అనేది ఐరన్లో చాలా చాలా హై కంటెంట్ ఉంటుంది. సో పిల్లలకి మనం ఈ కేక్ ఇస్తే రాగి ఇష్టంగా తింటారు. దాంతోపాటు రాగి అనేది మిల్లెట్ కాబట్టి దానిలో ఉన్న ప్రోటీన్, న్యూట్రిషన్ మనం అన్నీ డిస్కస్ చేసుకున్నవే. సో ఇది ఎంత తిన్నా ఏమీ ఆరోగ్యానికి హానికరం కాదు. రెండో ఇంగ్రీడియంట్కి వస్తే బెల్లం. ఇది కూడా అట్లాగే షుగర్ బదులు మనం బెల్లం వాడుతున్నాము. బెల్లంలో కూడా ఐరన్ చాలా ఉంటుంది, ఇంతకు ముందు చెప్పాను. ఎస్పెషలీ టీనేజ్ గర్ల్స్కి కూడా ఈ కేక్ ఇవ్వచ్చు, వాళ్ళకి కూడా హిమోగ్లోబిన్ పెరుగుతుంది. అది కాకుండా బటరు, నట్స్, వాల్నట్, కాజు తీసుకున్నానండి నేను. మీకు ఇష్టమైన నట్స్ మీరు యాడ్ చేసుకోవచ్చు. వాల్నట్స్ అనేది బ్రెయిన్కి చాలా మంచిది. కొంచెం మిల్క్, లాస్ట్ టైం అయితే ఇంత కూడా పట్టలేదు, చాలా తక్కువే పట్టింది. అండ్ ఈసారి కొద్దిగా ఒక్క స్పూన్ మైదా తీసుకున్నాను. లాస్ట్ టైం ఇది కూడా వాడలేదు మేము. అది కాకుండా ఈసారి ట్రయల్ లాగా కొంచెం ఈస్ట్ వేస్తున్నాను, ఇంకొంచెం పొంగి సాఫ్ట్గా రావడానికి. ఈ ఈస్ట్ని ముందే షుగర్ అను హాట్ వాటర్లో ఫర్మెంట్ చేసి పెట్టాను. సో ఇవి ఇంగ్రీడియంట్స్. ఫస్ట్ ఎప్పుడైనా బేకింగ్లో అన్ని డ్రై ఇంగ్రీడియంట్స్, తర్వాత అన్ని వెట్ ఇంగ్రీడియంట్స్ వేసుకోవాలి. సో డ్రై ఇంగ్రీడియంట్స్ మన ఫస్ట్ది రాగి వేసేస్తున్నాను. ఇది ఆల్మోస్ట్ ఫైవ్ స్పూన్స్ తీసుకు స్కూప్స్ తీసుకున్నాను అది. తర్వాత కొంచెం ఈ మైదా. ఇవి మెయిన్ డ్రై ఇంగ్రీడియంట్స్. వీటిని కూడా మనం ఇలా కలుపుకోవాలి. తర్వాత ఏంటంటే ఇప్పుడు వెట్ ఇంగ్రీడియంట్స్ వేస్తున్నాను. ఫస్ట్ ఏం వేస్తున్నానంటే బెల్లం వేస్తున్నాను. మనకి స్వీట్కి తగ్గట్టు బెల్లం వేసేసుకోవాలి. ఈ బెల్లం ఆల్రెడీ పాకం పట్టిన బెల్లము. అలా కాకుండా మీకు డ్రై బెల్లం ఉంటే అది కూడా డ్రై ఇంగ్రీడియంట్ కిందకు వస్తుంది, అట్లా అయినా వేసుకోవచ్చు. సో దీంట్లో ఇప్పుడు కొంచెం ఆల్రెడీ మెల్ట్ చేసిన బటర్ పెట్టుకున్నాను. ఆ మెల్ట్ చేసిన బటర్ వేస్తున్నాను. ఇది ఆల్మోస్ట్ ఒక టూ స్పూన్స్ ఉంటుంది బటర్, మీకు లెక్కకు చెప్తున్నాను. కలుపుకుంటూ ఉండాలి. తర్వాత కొద్దిగా ఫర్మెంట్ అయిన ఈస్ట్ వేస్తున్నాను.
ఈస్ట్ అంటే ఏంటిరా?
ఈస్ట్ అంటే యాక్చువల్లీ అదొక ఫంగస్ మావయ్య.
ఉమ్,
అది మనకి ఈ బేకింగ్ సోడా వాటికంటే బెటరు.
ఉమ్.
ఏంటంటే ఇది పులుపు, ఇప్పుడు పులుస్ పులుస్తుంది కదా పిండి, ఆ పులవ పెడతాం కదా, అట్లా ఆ గుణాన్ని ఇస్తుంది.
ఓకే ఓకే, మనం పిండి పులియబెడతాం అంటారు కదా. ఉమ్, ఆ గుణాన్ని ఇస్తుందా?
ఆ గుణం ఎప్పుడైతే వస్తుందో సో ఈ కేక్ బాగా పొంగుతుంది అనమాట.
ఉమ్, ఓకే.
నేను మర్చిపోయాను, ఒక్క నిమిషము.
ఉమ్,
ఈ ఈ బ్లెండర్ ఉంది, దాన్ని కూడా మనం చేసుకోవచ్చు.
ఓకే ఓకే, దాంతో చేయొచ్చు అనమాట. ఓకే.
ఒక్క సెకండ్ మావి, అక్కడ కనెక్షన్ పాజ్ చేస్తారా?
ఉమ్, ఏం కాదు వచ్చేసి.
అది ఆన్లో ఉందా మెయిన్ స్విచ్? ఒక్క నిమిషం చూసుకొని వస్తా. ఈ నట్స్ కూడా ఇందులో వేసేస్తాం మామయ్య కొన్ని, అంటే చాప్డ్ నట్స్.
వేసే వేసే తల్లి.
అత్తయ్య స్విచ్ చేయాలి అత్తయ్య, అక్కడ చాప్డ్ నట్స్ వేసేసాను.
ఉమ్,
పైన డెకరేషన్ కోసం కొన్ని నట్స్ ఉంచుకున్నాను.
ఉమ్,
ఒక్కసారి గడ్డలు కట్టకుండా దీంతో కలుపుకొని తర్వాత బ్లెండర్తో విస్క్ చేద్దాము.
ఉమ్, ఉమ్.
ఆ విస్క్ చేసినప్పుడు ఏంటంటే బాగా ఫోమీగా అవుతుంది.
అంటే కొంచెం ఎక్స్ట్రా డెవలప్మెంట్ కానీ ఎక్స్ట్రా కానీ కొన్ని వస్తువులు ఎందుకు తీసుకున్నామంటే ఇది అందంగా ఉండాలనే.
ఉండాలి. ఒక్క నిమిషం, ఇది ఫస్ట్ టైం వాడుతున్నానండి మెషిన్, నాకు తెలీదు.
ఉమ్,
లాస్ట్ టైం చేత్తో చేశాను.
ఉమ్. అది లాక్ అయినట్లేదు తల్లి, చూసుకో. లాక్ అయినాయా రెండు? ఉమ్, అంతే. అరే కింద పోతుంది తల్లి, కింద పోతుంది, చూసుకో.
సో
ఉమ్, ఆ- అది అట్లా పోతే పర్లేదు, అంటే చిన్నగా ఉంది, నువ్వు లోతుగా ఉన్నది తీసుకో, ఆన్ చేసుకో. ఉమ్, ఆన్ చేసుకోరా.
ఇక్కడ పెడతా. స్పీడ్ కొంచెం పెంచుతున్నా మామయ్య.
ఉమ్,
ఇక్కడ మనకి ఇచ్చాడు రీడింగ్స్.
ఉమ్. ఇది బాగుంది తల్లి,
ఇది మజ్జిగ పప్పు అన్ని చేసుకోవచ్చు. సో మా ఆయన ఇవాళే ఆర్డర్ చేశారు, అందుకే నేను కూడా ఇప్పుడు ఫస్ట్ టైం వాడుతున్నా కాబట్టి తప్పులు తడకలు చేశాను, ఏమనుకోకండి.
చాలా బాగుంది. అవునా? ఉమ్.
అది ఇంకోసారి వేస్తాం.
ఇంకొకసారి వేస్తావారా? చూడటానికి నాకు బాగుంది, వద్దులే లేట్ అవుతుంది వీడియో.
ఆహా, ఇది చేసిన కొద్దీ ఫోమీగా అవుతుంది మామయ్య. ఓకేనా?
ఓకే తల్లి, మీరు తప్పులు చేస్తున్నారేమో అనిపిస్తుందిరా, కొన్ని తప్పులు దిద్దుకోవాలి మీరు. ఈ టెక్నాలజీ మీ అత్తకు కూడా చూపించి నేర్పిస్తే వాడుకుంటుంది కదా, మీరు మీరే చేసుకుంటే ఎట్లా?
అవును, ఇవాళ ఫస్ట్ టైం నాకు కూడా తెలీదు.
ఉమ్,
సో ఇంకా నుంచి అత్తయ్య కూడా మామూలుగా చేసే యోగర్ట్కి, బటర్ మిల్క్కి, పప్పుకి అన్నిటికీ బ్లెండ్ చేసుకోవచ్చు.
ఉమ్,
కొద్దిగా మిల్క్ వేస్తున్నానండి, ఎక్కువ అవసరం రాదు, ఎందుకంటే it's already consistency దాన్ని సరిపోయింది.
ఉమ్, ఉమ్, ఉమ్,
సో ఇది మామయ్య పిండి.
ఉమ్,
ఇప్పుడు దీన్ని రెస్ట్ చేయాలి, అంటే దీన్ని ఇలా వదిలేసేయాలి కాసేపు.
ఉమ్, ఉమ్,
ఓకేనా? ఒక ఫిఫ్టీన్ మినిట్స్ మూత పెట్టి, ఒక half an hour fifteen minutes మూత పెట్టి ఆఫ్ చేయాలి.
ఉమ్, ఉమ్,
ఈ లోపల మనం అవెన్ని ప్రీ హీట్ చేసుకుందాం.
ఉమ్.
ఓకేనా?
సరే, ఇది చేసే ముందు వ్యూవర్స్కి ఒక క్లారిఫికేషన్ ఇవ్వాలి. ఆ క్లారిఫికేషన్ కూడా ఇచ్చేస్తాను. అది ఇచ్చే ముందు ఈ కెమెరాని మా అమ్మ ఫేస్కి పెట్టి క్లారిఫికేషన్ ఇచ్చేస్తాను. రోజు హెల్దీ ఐటెం చేస్తారు కదా, ఈ రోజు ఏది అదేంట్రా ఒక ఐటెం, అదేంట్రా చిన్నీనా ఏంట్రా అది, ఒకటి మైదా, రెండోది ఏంట్రా ఇంకోటి ఏదో అన్న
ఈస్ట్ ఈస్ట్ మైదా వేసా, లాస్ట్ టైం వేయలేదు.
ఈస్ట్ ఈస్ట్ ఆ ఈస్ట్ మైదా ఎక్స్ట్రా తీసుకుంది. అసలు ఇది తీసుకోవడానికి కారణం ఏంటి, ఎందుకు చేశారు ఇట్లా అంటే ఏం లేదు, మా పెద్దక్క బర్త్డే. మా పెద్దక్క అంటే ఎవరు అనుకుంటున్నారా? అది తర్వాత చెప్తాం సందర్భాన్ని బట్టి. నా జీవితాన్ని మొత్తం చెప్తా అన్నా కదా, చెప్తాను. మా అమ్మకి నాకు ఇద్దరికి ఇష్టమైన వ్యక్తే. అందుకని దాన్ని ఆ కేక్ కూడా అందం, రుచితో పాటు అందం కూడా ఉండాలని అవి యాడ్ చేసుకున్నాం. ఎంత లేక అయిపోయిందా దీని ప్రొసీజర్ అయిపోయిందా?
అవును, దీని ప్రొసీజర్ అయిపోయింది మామయ్య. దీని మీద అన్నట్టు ఇది కూడా ఇక్కడ చూపించేస్తాను మీకు.
ఏంటిది?
ఇది బేకింగ్ డబ్బా, I mean bowl. దీంట్లో బటర్ పేపర్ పెట్టుకున్నాం మామయ్య. ఈ క్రీ ఇది ఈ బ్యాటర్ అంతా దీంట్లో, దీనికి ఇంకొకసారి బటర్ పూస్తాను మళ్ళీ చేయి కడుక్కున్నాక బటర్ పెడతాను.
తీసుకుని దాంట్లో వేస్తావు ఇప్పుడు. అది పూసి దాంట్లో దాంట్లో బేకింగ్ దాంట్లో పెడతావు. ఓకే తల్లి, రైట్ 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 తల్లి,
ఓకేనా? ఇది కూడా ఇట్లా అరేంజ్ చేసుకోవాలి. సో మామయ్య ఇప్పుడు ఓవెన్ దగ్గరకు వచ్చాము. సో బేసికలీ ఇప్పుడు నేను ఏం చెప్తున్నానంటే ప్రీ హీట్ ఎలా చేసుకోవాలనే చెప్తున్నాను. ఫస్ట్ ఈ స్టార్ట్ బటన్ నొక్కోవాలి. తర్వాత ఇక్కడ బేకరీ గీ అని ఒక ఆప్షన్ ఉంది మా ఓవెన్లో. ఇది ఎల్జీ ఓవెన్ అండి. సో ఇది నొక్కాలి. తర్వాత ఇందులో ఆప్షన్స్ వస్తాయి, బిఏ వన్ నైన్ అని ఆల్రెడీ ప్రీసెట్ ఆప్షన్స్ ఉంటాయి. అందులో బిఏ నైన్ అనేది సెలెక్ట్ చేయాలి. చేసి మనం స్టార్ట్ నొక్కినప్పుడు అది ఆటోమేటిక్గా ప్రీ హీట్లోకి వెళ్తుంది. ప్రీ హీట్లోకి వెళ్ళడం అంటే ఏంటంటే లోపలున్న వస్తువులన్నీ, లోపలున్న మొత్తం అన్ని డైరెక్షన్స్ నుంచి హీట్ ఓవెన్కి ఈజీగా ఈవెన్గా డిస్ట్రిబ్యూట్ అవుతుంది, అన్నీ ఆన్ అయ్యి. సో అప్పుడు మన కేక్ ఈక్వల్గా బేక్ అవుతుంది అనమాట.
రైట్.
అది మామయ్య. సో ఇది కంటైనర్, బేకింగ్ కంటైనర్లోకి వేసేసుకున్నాను. ఇందాక చూపించినట్టు ఆ బటర్ పేపర్ పెట్టి మొత్తం బటర్ కూడా పూసాను ఎక్స్ట్రా. బేక్ చేసేటప్పుడు ఎప్పుడైనా ఇట్లా ఇట్లా ట్యాప్ చేసుకోవాలి, ఎయిర్ స్పేసెస్ ఉంటే ఇదవుతాయి. దాని తర్వాత ఆల్రెడీ ఇది ప్రీ హీట్ అయిపోయింది. మనకి ట్వంటీ ఎయిట్ మినిట్స్ అని చూపిస్తుంది కేక్. సో ఆన్ చేసి ఇది వేడిగా ఉంటుందండి, చాలా జాగ్రత్తగా పెట్టాలి, ఎందుకంటే టూ హండ్రెడ్ డిగ్రీస్ హీట్ ఉంటుంది లోపల. ఇది ఇట్లా పెట్టేసేసుకోవడమే. రాగి కాబట్టి తొందరగా కుక్ అయిపోతుంది. మనకి ట్వంటీ ఎయిట్ మినిట్స్ అని చూపిస్తుంది కానీ ఫోర్టీన్ మినిట్స్లో అయిపోతుంది. సో వేసేస్తున్నాను అండ్ ఇక్కడ స్టార్ట్ నొక్కేస్తున్నాను, అంతే అయిపోయింది. Almost done.
వా వా ఏం వాసన, బ్రహ్మాండమైన వాసన. కలర్ కూడా మస్తు కలర్ వచ్చిందిరా.
అయిందా? అయిందా లేదా?
మొన్నటి దానికంటే ఇది బాగుందిగా.
అదే.